కర్నూలు జిల్లా ఆదోని మున్సిపల్ చైర్పర్సన్ శాంతపై అవిశ్వాస తీర్మానానికి ముహూర్తం ఖరారైంది. వైసీపీ కౌన్సిలర్లే చైర్పర్సన్పై అవిశ్వాస తీర్మానానికి కలెక్టర్కు లేఖ ఇవ్వడంతో ఈ నెల 16న సమావేశం నిర్వహించనున్నారు. వైసీపీ అవిశ్వాస తీర్మానం లేఖపై 34 మంది కౌన్సిలర్లు సంతకాలు చేయడంతో తీర్మానం నెగ్గే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి.
ఆదోని మున్సిపల్ చైర్పర్సన్ బోయే శాంత భర్త నాగేంద్ర సార్వత్రిక ఎన్నికల తర్వాత బీజేపీలో చేరడంతో ఆమెను పదవి నుంచి దింపాలని వైసీపీ కౌన్సిలర్లు కంకణం కట్టుకున్నారు. చైర్పర్సన్ బోయే శాంతపై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టాలని కలెక్టర్కు లేఖ ఇచ్చారు. మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి, వైసీపీ కర్నూలు జిల్లా అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో కలెక్టర్కిచ్చిన లేఖలో 34 మంది కౌన్సిలర్లు సంతకాలు చేశారు. దీంతో జగనన్న న్యాయం చెప్పన్నా అని ఫ్లెక్సీ వేసుకుని 15 రోజులు నిరసన దీక్ష చేశారు శాంత. అయినా వైసీపీ అధిష్టానం నుంచి ఏమాత్రం స్పందన లేదు. ఆదోని మున్సిపాలిటీలో మొత్తం కౌన్సిలర్లు 42 మందిలో ఒక్కరు మాత్రమే టీడీపీ నుంచి గెలుపొందారు. ఒక కౌన్సిలర్ మరణించారు. సార్వత్రిక ఎన్నికల తర్వాత 5గురు వైసీపీని వీడి టీడీపీలో చేరారు. ఇక మిగిలిన 35 మందిలో 34 మంది శాంతపై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టాలంటూ ఇచ్చిన లేఖపై సంతకాలు చేశారు. ఈ నెల 16న మున్సిపల్ కౌన్సిల్ సమావేశం నిర్వహించి అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెడతారు. కోరం కనీసం 16 మంది కౌన్సిలర్లు ఉండాలి. అవిశ్వాస తీర్మానం నెగ్గితే కొత్త చైర్పర్సన్ ఎన్నుకునేందుకు ఎన్నికల కమిషన్ ఒక తేదీ ఖరారు చేస్తుంది. శాంత బీజేపీ ఎమ్మెల్యేకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారని వైసీపీ కౌన్సిలర్లు ఆరోపిస్తున్నారు. వైసీపీ కౌన్సిలర్లు గొర్రెల్లా అమ్ముడుపోతున్నారని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి ఘాటుగా స్పందించారు. కౌన్సిలర్ను 1,00,000 2 లక్షల రూపాయలకు బేరం పెట్టారని ఆరోపించారు. చైర్పర్సన్ శాంత అవినీతి పరురాలు కాదని కితాబిచ్చారు. అవినీతి అక్రమార్కులకు చైర్మన్ పదవి కట్టబెట్టాలని వైసీపీ చూస్తోందని బీజేపీ ఎమ్మెల్యే ఆరోపించారు. ఈ అవిశ్వాస తీర్మానాన్ని ప్రజలు అడ్డుకోవాలని పిలుపునిచ్చారు. దీంతో ఈ నెల 16న ఆదోనిలో ఏం జరుగుతుందోననే టెన్షన్ మొదలైంది.